నమస్తే ఫ్రెండ్స్, కమెడియన్ పృథ్వీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. 2 రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు ఫోన్లు చేస్తున్నారు, బెదిరిస్తున్నారు, చంపేస్తామంటున్నారు. ఆయనకి బీపీ సమస్య ఉండటంతో ఆసుపత్రిలో చేరి చికిత్స తీసుకుంటున్న పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తోంది. ఏంటి దీనికి రీజన్ అంటే, ఆయన లైలా సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో కొన్ని వ్యాఖ్యలు చేయటం. ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించే, జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి ఆయన వ్యాఖ్యలు చేశాడని చెప్పి కొంతమంది వైసీపీ నాయకులు బెదిరించడం మొదలుపెట్టారు. ఆయన ఏమన్నాడు ప్రీ రిలీజ్ ఈవెంట్లో? ఆ సినిమాకు సంబంధించి కొన్ని సీన్లు ఆయన ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తూ, ముందుగా 150 గొర్రెలు కనిపించాయండి, ఆ తర్వాత సినిమా చివరిలో వచ్చేసరికి అవి తీరా చూస్తే 11 గొర్రెలు అని అన్నాడు. అంటే 150 11 అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి 2019లో వచ్చినటువంటి సీట్లు 151, అంటే దాన్ని జగన్మోహన్ రెడ్డి కాకుండా 150 అని చెప్పి ఆయన చెప్పాడు. తర్వాత 11 స్థానాలు మొన్న ఎన్నికల్లో గెలిచి ఆ పార్టీ ఘోరాతి ఘోరంగా ఓడిపోయింది. ఇదే ఆయన చెప్పినటువంటి అర్థం. అంటే జగన్మోహన్ రెడ్డిని కించపరిచే విధంగా ఈయన మాట్లాడాడు అని చెప్పి ఎక్కడా కూడానండి కమెడియన్ పృథ్వీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరు తీయలేదు, జగన్మోహన్ రెడ్డి పేరు తీయలేదు, ఎక్కడ ఆ ప్రస్తావన తీసుకురాలా. కేవలం ఆ నెంబర్లో గొర్రెలు ఉన్నాయి, చివరికి వస్తే 11 గొర్రెలు ఉన్నాయి అని చెప్పి మాట్లాడాడు. అంటే ఆ పేరు తీయకపోయినా ఆయన ఇంటెన్షన్ అదే కావచ్చు. ఆయన ఇంటెన్షన్ జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శించడమే కావచ్చు అనుకుందాం అట్లా. అయితే తప్పేంటండి? ఆ వేదిక మీద రాజకీయం మాట్లాడాడు అనుకుంటే అందులో ఏమైనా తప్పుందా? సినిమా వేదికగా ఎంత రాజకీయం చేయాలో అంత రాజకీయం చేసింది కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సినిమా వేదికల మీద రాజకీయాలు మాట్లాడకూడదని ఎక్కడన్నా రాజ్యాంగంలో రాసుందా? గత పాలనలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సినిమా మీద ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసిన పరిస్థితి ఉంది. ఏకంగా అసలు వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద విమర్శిస్తూ, కించపరుస్తూ, అవహేళన చేస్తూ ఎన్ని సినిమాలు తీయలేదండి. రామ్ గోపాల్ వర్మని డైరెక్టర్గా చూపించి మన అనుకూల డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ ఉన్నాడు కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు ఎంత దారుణంగా చిత్రీకరించాడు. ప్రస్తుతం ఆయన కేసులో ఎదుర్కొంటున్నాడు. సరే, అది వేరే విషయం. సినిమా పరిశ్రమని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలో జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళారా చూసాం మనం. సినిమా టికెట్కి సంబంధించిన రేట్లు పూర్తిగా తగ్గించేయటం, పవన్ కళ్యాణ్ గారు ఆ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి, మన ప్రత్యర్థి పార్టీ కాబట్టి సినిమా ఇండస్ట్రీ బతకూడదు, ఈ విధమైనటువంటి ధోరణిలో గత ప్రభుత్వం పాలన చేయలేదా? కళ్ళకు కనిపిస్తుంది కదా, ప్రజలంతా అబ్జర్వ్ చేశారు కదా ఈ విషయం మొత్తం. సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన కొంతమంది పెద్దలు తాడేపల్లి ప్యాలెస్కు పిలిపించుకుని దండాలు పెట్టించుకుని వాళ్ళు అవమానించలేదా? కాబట్టి కమెడియన్ పృథ్వీ జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీని విమర్శించాడు అని చెప్పి ఈ విధంగా ట్రోలింగ్ చేయటం, డైరెక్ట్గా ఫోన్లు చేయటం, మెసేజ్లు పెట్టడం, హీరో విశ్వక్ సేన్ అండి డైరెక్ట్గా మీ సినిమాని బాయ్కాట్ చేస్తాం, ఆయన లైలా సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడారు కాబట్టి, మీ సినిమా వేదికగా మాట్లాడారు కాబట్టి మీ సినిమాని ఆడనీయకుండా చేస్తాం, మీ సినిమాకి సంబంధించి ఏవైతే ప్రింట్స్ ఉంటాయో దాన్ని బయట పెడతాం, పైరసీ చేసేస్తాం, ఆడకుండా చేస్తాం, నెగిటివ్ టాక్ తీసుకొస్తాం, ఇలా బెదిరిస్తూ ఉన్నారు. ఇక ఆయన భయపడిపోయి ప్రెస్ మీట్ పెట్టాడు హీరో విశ్వక్సేన్. నేను సారీ చెప్తున్నాను అన్నాడు. ఆయన మీడియా ముఖంగా నేను సారీ చెప్తున్నానండి, అసలు కమిడియన్ పృథ్వీ మా సినిమాలో ఒక క్యారెక్టర్ చేశాడంతే. సరే, ఆయన వ్యక్తిగత విషయంగా మీరు పరిగణించండి. మేము అసలు ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్కి చిరంజీవి గారు గెస్ట్గా వస్తుంటే మేము ఆయన ఇన్వైట్ చేయడానికి వెళ్ళాం. మేము ఈ లోపల ఆయన మైక్ తీసుకుని మాట్లాడాడు, మాకు తెలియదు. మాకు తెలుసుంటే మేము అదే స్టేజ్ మీద ఉండింటే గనక మేము మైక్ లాగేసుకునేవాళ్ళం. మాకు అసలు రాజకీయాలతో సంబంధం లేదు, ఒక వ్యక్తిగా ఆయన చేసినటువంటి నిర్ణయాల్ని వ్యక్తిగతంగా చూడండి అని చెప్పి ఆయన సారీ చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే గత కొన్ని రోజులుగా సినిమాను చంపేస్తున్న పరిస్థితి ఉందండి. ఒక హీరోగా ఆయన చాలా కష్టపడి సినిమా చేశాడు, మంచి క్యారెక్టర్ చేశాడు, మంచి పేరు వస్తుంది అనుకుంటున్నాడు, మంచిగా ఆడుతుందని చెప్పి ఆశ కనిపిస్తోంది. ఆయన ప్రొడ్యూసర్ కూడా ఈ సినిమాకి ఏమన్నా ఇబ్బంది జరిగితే ప్రొడ్యూసర్ కూడా తీవ్రంగా నష్టపోతాడు అని భావించి విశ్వక్సేన్ ప్రెస్ మీట్ పెట్టి సారీ చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే గేమ్ చేంజర్ సినిమా రిలీజ్ టైంలో కూడా ఎంత దారుణంగా ఆ సినిమా పట్ల వ్యవహరించారో మనం చూసాం. ఒక స్టార్ హీరోకు సంబంధించిన అభిమానులు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది మొత్తం ఒక ముఠాగా ఏర్పడి డైరెక్ట్ సినిమా యూనిట్కే ఫోన్లు చేసి మేము మాకింత డబ్బు ఇవ్వండి, లేదంటే మీ సినిమాని పైరసీ చేసేస్తామని చెప్పి లిటరల్గా బెదిరించారు. కొంతమంది నెగిటివ్ టాక్ స్ప్రెడ్ చేశారు సోషల్ మీడియా వేదికగా. ఇదంతా జరిగింది మనకు తెలుసు. కాబట్టి సైబర్ క్రైమ్ పోలీసులు కూడా వాళ్ళని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది కదా. కాబట్టి గేమ్ చేంజర్కి ఎలాంటి అనుభవం అయితే ఉందో మన సినిమాకు కూడా అలాంటి పరిస్థితి వస్తుందని చెప్పి విశ్వక్సేన్ భయపడిపోయి సారీ చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అసలు నన్ను అడిగితే విశ్వక్సేన్ ఎందుకు సారీ చెప్పాలండి? ఆయన తప్పేమన్నా కనిపిస్తుందా ఇందులో? ఎవరో ఒక క్యారెక్టర్ చేసినటువంటి వ్యక్తి ఆయన వ్యక్తిగతంగా ఏదో మాట్లాడితే ఈ సినిమాని బాయ్కాట్ చేసేస్తాం, ఈ సినిమా పైరసీ చేసేస్తాం, ఆడనీయకుండా చేస్తాం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఎప్పటికీ సినిమా ఇండస్ట్రీ మీద ఒక కక్షపూరితంగా వ్యవహరిస్తారా? సినిమా ఇండస్ట్రీని చంపాలనుకుంటున్నారా? నాకు అర్థం కావట్లా. సినిమా ఇండస్ట్రీ అసలు బతకూడదని చెప్పి వైసీపీ ఏమన్నా అనుకుంటుందా? అందరిని అనట్లేదండి, కొంతమంది వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది సైకోల్లాగా బిహేవ్ చేసి సినిమా ఇండస్ట్రీ పట్ల ఒక భూతంలా వ్యవహరిస్తున్నారు. వాళ్ళ ఆట కట్టించాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. ఇప్పుడు కమిడియన్ పృథ్వీ కామెంట్లు చేశాడండి, జగన్మోహన్ రెడ్డి ఉద్దేశించే చేశాడు అనుకుందాం. ఆయన జనసేన పార్టీలో ఉన్నాడండి, ఆయన జనసేన పార్టీలో ఉన్నాడు, ప్రత్యర్థి పార్టీగా వైసీపీని విమర్శిస్తాడు, తప్పేముంది? మీరు పొద్దున్న లేస్తే మీరు విమర్శించట్లేదా? చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని మూడు పార్టీలు కూటమిలో ఉన్న వాళ్ళు విమర్శిస్తూ ఉన్నారు కదా. మాజీ మంత్రులుగా చేసిన వాళ్ళు, మీ పార్టీలో ఉన్నటువంటి మహిళా నాయకురాళ్ళు ఎంత ఘోరంగా విమర్శిస్తారు. కాబట్టి పార్టీ నాయకుడిగా ఉన్న అతను, పార్టీలో ఒక లీడర్గా ఉన్న అతను విమర్శలు చేస్తే మీరు ప్రతి విమర్శలు చేయండి. ఆయన ఒక విమర్శ చేస్తే మీరు నాలుగు విమర్శలు చేయండి, అంతే తప్పించి సినిమా ఇండస్ట్రీ మీద కుట్రపూరితంగా వ్యవహరించడం తీవ్రంగా ఖండించాల్సినటువంటి విషయం. నేనేమి కమిడియన్ పృథ్వీకి సపోర్టుగా మాట్లాడట్లేదు. గతంలో కూడా ఆయన చాలా తప్పులు చేశాడు, అప్పుడు కూడా మేము ప్రశ్నించాం. ఇక్కడ కమిడియన్ పృథ్వీ చేసింది కరెక్టా కాదా, ఆయన గతంలో చేసిన వ్యవహారాలు ఎక్కడా వంతపాడే పరిస్థితి లేదండి. Issue to issue, subject to subject మాట్లాడాల్సిన అవసరం ఉంది. అతను తప్పు చేస్తే అతన్ని ఎండగట్టండి, అతన్ని విమర్శించండి. అంతేగాని మీరు సినిమాని కిల్ చేసే ప్రయత్నాలు చేస్తే, సినిమా ఇండస్ట్రీ మీద మీ కక్ష, మీ పగ అట్లాగే కొనసాగితే కొన్ని వేల కుటుంబాలు నష్టపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ విధమైనటువంటి ప్రయత్నాలు మానుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఇంకొక ముఖ్యమైన విషయం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, పోలీసులకు కావచ్చు విజ్ఞప్తి చేసేది, సినిమాటోగ్రఫీ శాఖకు కూడా, ఇలాంటి అసాంఘిక శక్తులు పేటరేగిపోతున్న పరిస్థితి ఉంది. సినిమా ఇండస్ట్రీ పట్ల విషాన్ని కక్కుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, పోలీస్ యంత్రాంగానికి సిన్సియర్గా నా రిక్వెస్టు, సినిమా ఇండస్ట్రీని కిల్ చేసే ఇలాంటి శక్తుల పీచ మానచాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ ఆట కట్టించాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. సో చూద్దాం, ఆ రకమైనటువంటి చర్యలు వేగంగా తీసుకుంటారని చెప్పి ఆశిద్దాం. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. కమెడియన్ పృథ్వీ కామెంట్స్ అతను వ్యక్తిగతంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. పార్టీ పరంగా తీసుకుంటే పార్టీ పరంగానే విమర్శించండి, కానీ ఇండస్ట్రీ మీద ఇలాంటి చేయటం చాలా తప్పు. మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. Please subscribe my channel.